హాయ్ అండి, welcome to SHARONVLOGS. ఇది మల్టీగ్రెయిన్ పౌడర్ అండి. పిల్లల కోసం రైస్లోకి టిఫిన్లోకి చేయొచ్చు. దానికి కావాల్సినవి హాఫ్ కప్ బాదం పప్పు, పుట్నాల పప్పు, పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి. వీటన్నిటిని హాఫ్ హాఫ్ కప్ తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని వీటిని ఆయిల్ లేకుండా బాగా రోస్ట్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల మాడకుండా ఉంటాయి. అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేయడం వల్ల కొన్ని వేగుతాయి, కొన్ని మాడిపోతాయి. కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయినవి పక్కకు తీసేసుకుని మరలా నెక్స్ట్ ఇంకా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం డైలీ చట్నీ చేసుకుంటాము, అది కారంగా ఉండడం వల్ల పిల్లలు తినలేరు. కాబట్టి ఇది పౌడర్ ఒకసారి చేసి ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ 10 డేస్ వరకు పిల్లలకి పెట్టొచ్చు. ఇన్స్టెంట్గా వాళ్ళకి చట్నీ కావాలి అంటే ఒక స్పూన్ పౌడర్ తీసుకొని ఒక బౌల్లోకి ఒక స్పూన్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేస్తే వాళ్ళకి ఇన్స్టెంట్గా చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే వేడివేడి రైస్లోకి ఒక స్పూన్ పౌడర్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపి పెడితే చాలా హెల్తీగా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారండి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో టీ స్పూన్ వాము వేసుకోండి. వాము ఎందుకంటే పిల్లలకి మంచిది, అరుగుదల కోసం. ఇదంతా బాగా డైజెస్ట్ అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని పక్కకు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుని పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ అయిన తర్వాత పౌడర్ అంతటికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, మల్టీగ్రెయిన్ పౌడర్ రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.